బాధితి ఆయన ఒక్కసారి కాల్ చేశారు సార్ ఒక టూ మినిట్స్ ఆయనతో మాట్లాడదాం ఒకసారి ఏం జరిగిందో మాణిక్యరావు గారు నమస్తే అండి సార్ నమస్తే పవన్ గారు రైట్ ఏం జరిగింది ఏం జరిగింది అక్కడ కనకుండా ఏజెంట్ గా నేను కొంచెం సార్ అంటే నేను చిన్నప్పటి నుంచి నా బాల్యం నుంచి వాళ్ళని దగ్గర ఉండి చూసాను వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి అంటే పిన్నుల సోదరులు పిన్నులి రామకృష్ణారెడ్డి గారు అలాగే వెంకటరాం రెడ్డి వీళ్ళిద్దరిని నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ భావజాలం వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూశాను అయితే నాకు వాళ్ళ వ్యక్తిత్వం మీద ఇష్టం లేక వాళ్ళ వ్యక్తిత్వం నచ్చక టీడీపీకి నేను అభిమానిగా మారానండి సో టీడీపీలో నేను చాలా ఇష్టంగా బాబు గారంటే ఇష్టం నాకు బ్రహ్మానంద రెడ్డి అంటే ఇష్టం బాగా అందుకని నేను ఏజెంట్ కూడా మించున్నాను నీకు ఎంత ధైర్యం రా మమ్మల్ని ఎదిరించి ఏజెంట్ కూర్చొని అంత ఇదే అని చెప్పేసి ప్రజాస్వామ్యంలో నేను నా అంటే నాకు ఇష్టం వచ్చినటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ రాజ్యాంగం ఆ మహానుభావుడు కల్పించిన స్వేచ్ఛ నేను వినియోగించుకుంటుంటే తొమ్మిదిగా నా మీదకి వచ్చి డైరెక్ట్గా పిన్నెళ్ళు రెడ్డి అండి ఎందుకంటే ఇంకా భయపడాల్సిన అవసరం లేదు అలాగే చంపేస్తా ఉన్నారు రిజల్ట్ తర్వాత చంపేస్తా ఉన్నారు ఇప్పుడు కూడా వేటాడుతూ ఉన్నారు సరే నాకు ఏది జరిగినా మెయిన్గా వెంకటరావు రెడ్డి నంబర్ వన్ అండి వాళ్ళ తర్వాత వాళ్ళ అన్న ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఇక బయోపాలజీ పని లేదు మార్చలకు స్వేచ్ఛ వస్తుందని నేను కూడా కూర్చున్నాను ఎందుకంటే ఈ అరాచకాన్ని భరించలేక కూర్చుంటే డైరెక్ట్ గా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి అతనికి ఒక అనుచరుడు ఉన్నాడు వాడు పీస్ లాగా దేశిరెడ్డి నాసిరెడ్డి అనేవాడు గంభీరంగా ఉంటాడు వాడిద్దరు వచ్చేసి నాకు వార్నింగ్ ఇస్తారు అరే నేను రోజు సాయంత్రం ఐదు గంటలు అయిపోస్తాం నేను చంపేస్తాం మేము నీకు ఎంత ధైర్యం రా నీకు కాసేపు అని చెప్పేసి బెదిరించారు నేను భయపడలేదండి సార్ నేను కూర్చున్నాను ఏదైతే అదేందని చెప్పేసి వీడి భయపడలేదని చెప్పేసి ఇంటికెళ్ళి ఓటేయడానికి నా భార్య పిల్లలు సిద్ధంగా ఉన్న క్రమంలో ఇంటికి వెళ్ళి నా భార్యని కొట్టి నా పిల్లల్ని దారుణంగా చెత్త కొట్టి వంద మంది రౌడి వంద మంది రౌడెళ్ళు మెయిన్ గా మూడు వందల మంది కిరాయి రౌడీలు అనుకున్నారు వచ్చి డైరెక్ట్ గా నా పెద్ద బాబు అండి నా బాబు కూడా గ్రాడ్యుయేషన్ అయిపోయింది డిగ్రీ చదువుకున్నాడు వాడికి ఏం తెలియదు నేను చాలా విలువలతో వాళ్ళకి నేర్పించాను పెంచాను నా బిడ్డలు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నానండి నా బాబు అదే టైంలో ఫోన్ వస్తే ఇతను వచ్చాడంట మా ఇంటికి అటాక్ చేయడానికి అతను అనుచరులతోటి పిల్లలు వెంకటరామరెడ్డి అండి డైరెక్ట్ గా వచ్చి అతను వచ్చి అరే ఎంత బలుపురా మీ నాన్నకి నువ్వేనా కొడుకు అని చెప్పి చెప్పారు అవునండి నేను మాట్లాడుతుంటే వాడికి ఫోన్ వస్తే మా అబ్బాయికి ఫోన్ తీస్తా ఉంటే పొత్తి కొడుకు మీద ఫాస్ట్ గా తన్నాడు పిల్లలు వెంకటరామరెడ్డి నా బాబు కింద పడిపోయాడండి తన్నిన తర్వాత మా చిన్న బాబు ఏ అని చెప్పి వాళ్ళ అన్నను కొడుతుంటే నా చిన్న రెండో కొడుకు వస్తే నువ్వు ఎమ్మెల్యే తమ్మున్నే ఏ చెప్పి వారిని చిత్త కొట్టారండి వందల మంది వెంటాడారండి నా పెద్ద కొడుకు పారిపోయాడు చిన్న కొడుకుని అందరు కొడతా ఉంటే అంతే కొప్పకొలిపోయాడు నా భార్య నా పిల్లలను కొడుతున్నారు ఏంటండి అని చెప్పేసి ఏడుస్తూ అడ్డు వస్తే ఆమెని కొట్టారు గొంతు దగ్గర గాయాలు కూడా ఉన్నాయి ఈ రకంగా అతను ఇంత ఏంటో అది ఏం గ్రామమో దేశంలోనే అలాంటి గ్రామం పుట్టడం నేను దురష్టకరంగా చాలా దౌర్భాగ్యంగా ఫీల్ అయ్యాను ఎందుకంటే నా అంటే నాకు చాలా ఇష్టం అసలు వీళ్ళే ఉన్నదమ్మలండి ఆ పోలీసులు ఏంటి ఆ పీఓ కానీ ప్రిసైడింగ్ అధికారి కానీ మొత్తం అంత భయంతో వణికిపోతున్నారు అక్కడ అసలు ఎంత భయంకరమైన సిచువేషన్ నా కళ్ళల్లో నేను చావు నోట్లోకి వెళ్ళొచ్చాను సార్ ఇంకా అప్పుడు నేను నన్ను చంపేయడానికి సిద్ధంగా ఉంటే మారణాదాలతో పక్కన ఆ పోలింగ్ బూత్ పక్కన మారణాయుధాలు పెట్రోల్ బాంబులు తర్వాత బాసలు గండర గోడ్డలు అన్ని పెట్టుకుని నన్ను చంపడానికి నాకు ప్లాన్ చేసుకుని ఉంటే నేను సిచువేషన్ అర్థం చేసుకొని అక్కడ డీఎస్పీ గారు కనపడ్డాడు ట్రైనీ డీఎస్పీ జగదీష్ గారు అని ఆయన సిచువేషన్ వివరించాను సార్ నేను వివరించి సార్ ఇట్లా నన్ను చంపేస్తున్నారండి వీలైతే ప్లీజ్ సేవ్ మీ అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేశారు రిక్వెస్ట్ చేస్తే ఆయన పాపం వాళ్ళకి భయపడుతూ నా దగ్గరకు వచ్చి ఆయన నా మాటలు వింటా ఉంటే పిన్నెళ్ళ వెంకటరామరావు డైరెక్ట్ గా మంది బార్బాలతో వచ్చి మళ్ళా అక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి వచ్చి మళ్ళా వాడిని నాకు సరెండర్ చేసి విడిచిపెట్టని చెప్పంటే ఇది కరెక్ట్ కాదండి అని డీఎస్పి మాట్లాడాడు అయినా సరే డిఎస్పి లాగి పక్కన పెట్టేసి నన్ను చంపాలని ప్లాన్ చేస్తే అప్పుడు సెంట్రల్ పోలీసులు కూడా మానవతా తోటి సారు క్రిటికల్గా ఉందని చెప్పేసి డిఎస్పీ గారితో డిస్కస్ చేశారు హిందీలో తర్వాత ఆయన బొట్టిపల్ అనే గ్రామం నుంచి ఒక ఏడుగురు సెంట్రల్ ఫోర్స్ తెప్పించారండి తెప్పించి నన్ను సేవ్ చేసినందుకు ఆయన మీద కూడా ఫైర్ అయ్యాడు కిందలు వెంకట్రామరెడ్డి వాడిని సేవ్ చేస్తామని చెప్పేసి అయితే ఆయన సేవ్ చేసి కేవలం సేమ్ బుద్ధ వెంకన్న గారిని గతంలో తురక కిషోర్ అనే వ్యక్తి దాటి నుంచి ఎలా సేవ్ చేశారో డిఎస్పి ట్రైనీ డిఎస్పి జగదీష్ గారు అని చెప్పేసి నన్ను ఆయన వెహికల్ తెచ్చుకొని చాలా స్పీడ్ తోటి నన్ను సేవ్ చేసి వెల్దుర్తి పోలీస్ స్టేషన్ లో వెళ్ళిపెట్టాడండి లేకపోతే నేను చనిపోయేవాడిని నా భార్య బిడ్డల్ని పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత చంపాలని స్కెచ్ చేశారండి ఆల్రెడీ స్కెచ్ చేస్తే వాళ్ళ అక్కడ ఉన్న క్రమంలో నేను కొంచెం వాళ్ళ గైడెన్స్ ఇచ్చేసి డీఎస్పీ గారు అండర్లోకి వచ్చిన తర్వాత నేను ఫోన్ బయట నుంచి తెప్పించుకొని నా ఫోను టిఎస్పీ గారికి చెప్పారు నా భార్య బిడ్డలు చంపేస్తారంటే ఆయన కూడా పట్టేసి పట్టి పట్టుకోలేదండి ఆయన చేతులు ఎత్తేసారు వాళ్ళందరూ కూడా ఎస్పీ గారికి ఫోన్ చేశాను స్పెషల్ ఫోర్స్ ఫోన్ చేశాను ఎవ్వరు కూడా చేస్తాం చూస్తాం జెసి గారికి కూడా చేశాను వాళ్ళు కూడా నిశ్చస్టులు అయిపోయి మొత్తం కూడా సైలెంట్ ఉండిపోయారు ఇప్పుడు ఈ మాటలు కూడా చెప్పొద్దు అని నా భార్య బిడ్డలు ఏడ్చారు ఇవాళ చంపేస్తారండి మీరు ఎదిరించొద్దు కంప్లైంట్ ఇవ్వొద్దు మాట్లాడొద్దు అన్నా కానీ ఇక లేదు ఎలాగో నన్ను చంపేస్తారు సార్ నేను మీ ఏబిఎన్ మీడియా ముఖంగా నేను ఒక్కడే చెప్తున్నాను చెప్పండి నేను నాకేమో చనిపోతే కేవలం పిన్నిల్లి వెంకటరామరెడ్డి మీడియా ద్వారానే చెప్తున్నాను సార్ అతనే కారణం అక్కడ నుంచి ఇంకెవరు లేరు పిన్నిల్లి వెంకటరామరెడ్డి వాళ్ళన్న పిన్నిల్లి రామకృష్ణారెడ్డి అయితే నా వాంగ్మూలం కూడా లాస్ట్ లో ఉండాలని నేను కోరుకుంటున్నాను ఇక్కడ నన్ను అయితే అట్లా అట్లాంటి మాట లేదు మీరు అట్లాంటి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు ఎందుకంటే ప్రజాస్వామ్యం ఇంకా బతికే ఉంది అట్లాంటి ఇబ్బందులు ఉండవు ఇప్పుడు వాళ్ళు కూడా తప్పించుకొని తిరుగుతున్నారు కదా ఇక్కడ ఈ విషయంలో ఇంకో విషయం చెప్పుకోవాలి సార్ మాట్లాడండి సార్ మా నాయకుడు నియోజకవర్గ నాయకుడు జోలకండి బ్రహ్మారెడ్డి గారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన మాకు భరోసా కల్పించి అండగా ఉండి మీకు ఎలా నా ప్రాణం వరకు నేను కాపాడుకుంటాను కార్యకర్తలు కూడా మీకు ఇట్లా జరగడం చాలా విచారకరం అని చెప్పి ఆయన అండగా ఉండి అన్ని విషయాలు నాకు ఆయన తోడుగా ఉండి సెక్యూరిటీ ఇచ్చారు సార్ ఎందుకంటే ఆయన అంత అండగా ఉండబట్టే నేను అసలు ఒక రకంగా మా సొంత అన్నయ్య ఎట్లా నన్ను ట్రీట్ చేస్తా నాకు తెలియదు కానీ ఆయన మాత్రం లైక్ ఒక ఫాదర్ అఫెక్షన్ నాకు అనిపించింది సార్ అంత బాగా ఆయన నన్ను అండగా ఉన్నారు బ్రహ్మారెడ్డి గారు ప్రతి విషయంలో కూడా నా సెక్యూరిటీ విషయంలో కూడా ఆయన ఎట్లా ఉన్నారు ఏంటి అని చెప్పి పర్యవేక్షణ చేస్తూ బ్రహ్మారెడ్డి గారు నాకు చాలా సపోర్ట్ నిలిచారు సార్ అంటే